మీది?
ఉరుకుందా సార్.
ఎన్ని రోజులు అయింది ఇక్కడ హాస్టల్కి వచ్చి?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అయిందా? ఇక్కడ అన్నము అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయా?
బాగున్నాయి సార్.
బాత్రూంలో లేవు, వాటర్ లేవు, సరిగ్గా లేవు అని చెప్పేసి.
లేదు సార్, దాంట్లో ఏం అంటే డ్రమ్ము మూత లేక ఏమేమో పడినాయి సార్. ఆ పైపులో డ్యామేజ్ అయింది సార్.
వాటర్ సరిగ్గా వస్తున్నాయా?
ఇప్పుడు రావాలి సార్ మామూలు.
నీళ్ళు రావు. ఇక్కడ ఎవరు వార్డెన్ సార్ మీకు సరిగ్గా వస్తున్నాడా?
లేదు సార్.
మీకు మంత్లీ కాస్మెంట్ అని చెప్పేసి వస్తుంది కదా అమౌంట్?
అవును సార్.
అది ఇస్తున్నారా నెల నెల? ఎన్ని నెలలు అయింది రాక?
లేదు సార్, ఈ సంవత్సరం సార్.
ఇప్పటివరకు రాలేదా? ఇంతకు ముందు ఇచ్చేవాళ్ళ?
ఇచ్చేవాళ్ళు సార్.
మీకేం ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఇక్కడ హాస్టల్లో?
లేదు సార్, బాత్రూమ్.
బాత్రూమ్ ప్రాబ్లం ఉంది. నీళ్ళు సరిగా వస్తున్నాయా?
రావాలి సార్.
తాగే నీళ్ళు వస్తున్నాయా?
తాగే నీళ్ళు ఎనీ టైం వస్తుంది.
వస్తున్నాయి. వాడుకునే నీళ్ళు సరిగా లేవు.
అవును సార్.
టాయిలెట్స్?
టాయిలెట్స్ ఒకటి సార్ ఇబ్బంది.
అసలు లేవు సరిగా.
అంతే సార్.
మరి ఎక్కడికి పోతున్నారు ఇప్పుడు? బయటకు పోతున్నారా, ఇక్కడే కూర్చుంటున్నారా?
లేదు సార్, ఇక్కడ మంచి ట్యాప్ నీళ్ళు తీసుకొని పోయి బాత్రూమ్.
బకెట్లు తీసుకొని పోయి తెచ్చుకుంటారా?
అవును సార్.
అన్నం సరిగా ఉంటుందా?
అన్నం ఉంటుంది సార్.
మరి సరిగా లేదని చెప్పేసి మీ తల్లిదండ్రులు అంటే కొంతమంది చెప్తున్నారు కదా.
లేదు సార్, బాగుంటుంది సార్.
సాంబార్ సరిగా ఉండదు, అన్నం సరిగా ఉండదు, పప్పు సరిగా ఉండదు అని చెప్తున్నారు.
లేదు సార్, అన్నం అయితే సూపర్ ఉంది.
బాగుంటదా?
అవును సార్.
ఓకే. ఏం పేరు తమ్ముడు నీ పేరు?
ఎం జగదీష్ సార్.
ఏ ఊరు మీది?
ఉరుకుందా సార్.
మీది కూడా ఉరుకుందేనా?
అవును సార్.
ఎంతమంది ఉంటున్నారు మీ ఊరోళ్ళు ఇక్కడ?
మా ఊర్లో ఐదు మంది సార్.
అట్లా వేరే హాస్టల్స్ లేవా? ఈ హాస్టల్కి ఎందుకు వచ్చినారు?
లేదు సార్, మా ఊర్లో ఉందామంటే అక్కడ కాలువ ఉంది సార్, ఎగిరెక్కిపోదామని ఇక్కడ దూరం.
మీ అమ్మ నాన్నలు ఇక్కడ పంపించినారా? ఎట్లుంది హాస్టల్?
కొంచెం బాగానే ఉంది సార్.
ఇక్కడ సరిగ్గా లేదని చెప్తున్నారు కదా, సౌకర్యాలు ఏం సరిగ్గా లేదని చెప్పేసి.
లేదు సార్. టాయ్స్, టాబ్లెట్ ఒకటి సార్.
టాయిలెట్స్ బాగా సరిగ్గా లేదా? బాత్రూమ్ పోవడానికి లేవా?
లేదు సార్.
స్నానం చేయడానికి?
ఉన్నాయి సార్.
ఉన్నాయి, బాగున్నాయా?
బాగున్నాయి సార్.
హాస్టల్ వార్డెన్ సార్ ఎన్ని రోజులకు ఒకసారి వస్తాడు?
నెలకి అట్లా సార్.
అతను అసలు సరిగ్గా రాడు ఎక్కువ.
అవును సార్.
మరి మీకు ఏదైనా జ్వరం వచ్చినా, ఇంకోటి వచ్చినా, ఇంకోటి వచ్చినా ఎవరు చూసుకుంటారు?
టాబ్లెట్, గవర్నమెంట్ టాబ్లెట్లు ఇచ్చి.
ఎవరు ఇస్తారు?
స్వామి సార్.
ఈయన ఇక్కడ ఉండే స్వామి తెప్పిస్తాడా? ఇక్కడ ఉంటాయి ఆల్రెడీ.
ఉన్నాయి సార్.
మామూలుగా ఎక్కువ జ్వరం వస్తే ఎక్కడికి పోతారు మీరు?
హాస్పిటల్.
హాస్పిటల్ పోతాం.
మరి అప్పుడైనా వస్తాడా వార్డెన్ సారు?
రాడు సార్.
ఎప్పుడు రాడు కదా?
రాడు సార్.
ఓకే. నీ పేరు?
జగదీష్, ఎం జగదీష్.
మీ ఊరు?
ఉరుకుందా.
ఏం పేరు తమ్ముడు నీ పేరు?
అల్లావుద్దీన్ సార్.
ఇక్కడ ఎట్లున్నాయి సౌకర్యాలు తమ్ముడు?
బాగున్నా సార్.
బాగున్నాయా? ఏం అంత దూరం ఉండి ఇక్కడ వచ్చినావు నువ్వు చదువుకోవడానికి?
మా నాన్నలు సుగ్గుపోయినారు సార్.
వలస పోయినారా? ఎన్ని రోజుల నుండి చదువుతున్నారు ఇక్కడ?
3 నెలల నుంచి.
3 సంవత్సరాల నుండి చదువుతున్నావా? ఏమి మీ ఇక్కడ ఎవరున్నారు? మీ బంధువులు ఉన్నారా?
అవును సార్.
ఎక్కడ, ఏ ఊర్లో ఉన్నారు?
ఈ ఊరు.
ఇదే ఊర్లో ఉన్నారా? ఎట్లుంది సౌకర్యాలు ఇక్కడ?
బాగున్నా.
బాగున్నాయా? సరిగ్గా లేదంటే కదా అన్నం సరిగా?
అన్నం అయితే బాగుంది సార్, టాయిలెట్ లేదు సార్.
పప్పు సరిగ్గా లేదంటారు, సాంబార్ సరిగ్గా లేదని చెప్తున్నారు.
బాగుంటుంది సార్.
అది అప్పుడప్పుడు చేయండి సార్.
తాగడానికి నీళ్ళు? తాగడానికి నీళ్ళు?
ఉంటుంది సార్.
స్టడీ అవర్స్లో ఎవరు చెప్తారు మీకు స్టడీ?
అంతా వాచ్మెన్ చూసుకుంటాడు.
అవును సార్.
ఏం పేరు వాచ్మెన్ పేరు?
నాగరాజ్.
నాగరాజ్.
అంటే బాగా చెప్తాడు ఏదన్నా ట్యూషన్ టైపు?
బాగా
ఎవరు అవుటర్స్ ఇక్కడ వస్తున్నారని చెప్పేసి మరి వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది లేదా?
అవును సార్. ఇబ్బంది ఉంది అవును సార్.
ఏం బెదిరిస్తున్నాడా?
అవును సార్.
ఏమని ఎందుకు వస్తున్నారని చెప్తున్నా వచ్చి
ఫ్యాన్లు పని చేస్తున్నారు సార్ నైట్. అవును సార్. మాకు
దోమలు చంపుతారు
ఫ్యాన్లు బంద్ చేస్తున్నాడు. ఏం పేరు ఆయన పేరు?
సార్.
సార్.
ఎక్కడుంటాడు ఆయన? ఇదే ఊరేనా వాళ్ళది?
అవును సార్.
వాలంటీరా?
అవును సార్.
రైట్. అటెండెన్స్ ఉంటుంది కదా, మామూలు రిజిస్టర్ ఉంటుంది కదా మీ దగ్గర, మరి ఎందుకు ఎప్పుడు వచ్చినాడు సార్?
రిజిస్టర్ ఉంటాయి సార్. ఉండే సార్ తీసుకుపోయినాడు నిన్న.
అసలు హాస్టల్కే రాలేదు.
మొన్న వచ్చింది సార్, రిప్రజెంటేటివ్ వచ్చినారు.
ఆయన దగ్గర ఎందుకు పెట్టుకుంటాడు రిజిస్టర్? హాస్టల్లో ఉండాలి కదా.
ఈ తెలియదు అదే కదా, రిప్రజెంటేటివ్ వచ్చినారు. అది ఈ రెండు హాస్టల్ చూసుకుపోయినాడు. ఇక్కడ వచ్చారు పిల్లలు అప్పుడు అటు చూసుకొని అటు రిజిస్టర్ తీసుకుని పోయినాడు.
మొత్తం ఎంతమంది ఉన్నారు పిల్లలు?
58.
58. మరి ఇక్కడ ఉండేది మహా అంటే 30-35 మంది ఉన్నారు.
ఆ 30 ప్రస్తుతానికి 35 ఉంది సార్. ఎందుకంటే కొంతమంది సూతికి తీసుకుపోయినాడు వాళ్ళు. ఏదో పండగ ఉంది, ఏదో ఉంది, కోసి వాళ్ళు ఉండరు కదా, ఏదో పండగ ఉంది కదా, ఎవరు ఏం పండగ ఉందిరా ఇప్పుడు? జాతర ఉందండి, ఏముందిరా జాతర ఉందండి సార్. వాళ్ళు అమ్మ నాన్న వచ్చి కొంతమంది లోకల్ ఉన్నారు సార్.
మరి ఇప్పుడు ఒక రోజుకి ఎంతమంది పిల్లలు ఉన్నారనేది మీరు ఏం ఎక్కడ రాసుకుంటారు ఇక్కడ రిజిస్టర్?
అలాగే రాసుకుంటా సార్. నేను నిన్న సార్ తీసుకుపోయినాడు, వస్తాను, ఇటు వస్తారు ఇప్పుడు వచ్చి చూపిస్తారు.
ఎక్కడ?
అది లెక్క పెట్టి మనం దాంట్లో అడ్రస్ చేసుకుంటాం.
ఇక్కడ రిజిస్టర్ పెట్టడా?
పెట్టాడు, మన ఉంది, మన నేను తీసుకుపోయినాడు. 26 జనవరికి వచ్చినారు, అది తీసుకుపోయాను.
సార్ మీ పేరేం సార్?
నా పేరు దత్త, గౌరీ దత్త.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు?
నేను ఇక్కడ కమాండింగ్గా పనిచేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు?
నేను ఇక్కడ 6 సంవత్సరాలు అయింది.
6 సంవత్సరాలు అయింది. అంటే ఒక్కరు కూడా ఇక్కడ రెగ్యులర్ గా వార్డెన్ ఉండడం లేదు, ఎందుకు సార్ ఇక్కడ?
ఏ వాడంటే ఇన్ఛార్జ్ వస్తున్నారు సార్, అంటే అక్కడి నుంచి ఇన్ఛార్జ్ పంపిస్తున్నారు, రెగ్యులర్ పంపించలేదు. ఇన్ఛార్జ్ అంటే మీకు తెలుసు కదా, ఇన్ఛార్జ్ అంటే ఆడొకటి చూడాలి, ఆడొకటి చూడాలి.
సార్ 6 సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నారు ఇక్కడ.
అవును సార్.
సార్ వార్డెన్ ఇప్పుడు ప్రస్తుతం ఉండే వార్డెన్ పేరేం సార్?
ఈ సుబ్బయ్య.
ఈ సుబ్బయ్య. ఎక్కడుంటాడు ఆయన సార్?
సార్ కర్నూలు ఉంటారు సార్.
కర్నూలులో ఉంటాడు.
రెండు హాస్టల్ తీసుకున్నారు, ఒకటి ఇక్కడ కడూరు
ఆయన ఉండేది ఎక్కడ మామూలుగా? నెగటివ్
కాదు కాదు, పెద్ద కూడా హాస్టల్లో రెగ్యులర్ ఉండేది, ఇది కర్నూలు
కర్నూలులో ఉండేది, కానీ చూసుకునేది మాత్రం హాస్టల్ పెద్ద కాదు,
చూసుకొని రెండు హాస్టల్. పెద్ద కొడుకు రెగ్యులర్, ఇక్కడ ఇన్ఛార్జ్, పెద్ద ఇన్ఛార్జ్.
ఇక్కడ ఇన్ఛార్జ్. ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంటాడు?
అది వస్తారు సార్ 5 రోజులు 7 ఒక వారానికి.
15 రోజులు నెల అయితే కూడా రారని చెప్పేసి కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు చెప్తున్నారు.
అవును సార్ చెప్పినారు సార్, ఎందుకంటే వాళ్ళు వస్తారు, వచ్చేటప్పుడు సార్ చూడడు.
కాదు, ఆయన నెల కానీ 15 రోజులు కానీ అసలు ఒక్కసారి కూడా రారని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు చెప్తున్నారు, ఈ గ్రామస్తులు కూడా చెప్తున్నారు. మీరు నిజంగా వాస్తవమా అవాస్తవమా?
వాస్తవం అంటే ఆయన ఆరోగ్యం బాగాలేదు సార్, ఏది not health good కాబట్టి ఆయన ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అది వయసు ఉంటే సార్ రిటైర్ వచ్చింది సార్.
okay. ఎంత ఉంటుంది వయసు ఆయనకి? లాస్టా?
లాస్ట్ సార్, ఇదే ఈ సంవత్సరం లాస్ట్ అనుకున్నాను.
ఏం పేరు సార్ సార్ పేరు?
ఈ సుబ్బయ్య సార్.
ఈ సుబ్బయ్య. రెగ్యులర్ గా పెద్ద కడుపులో
రెగ్యులర్ తినకూడదు సార్, మామూలు ఇన్ఛార్జ్కి పెత్తంలో
ప్రస్తుతం ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఉంటున్నారు?
ఏ స్కూల్ సార్ 58 మంది.
58 మంది. మళ్ళీ అంటే సరైన ఫుడ్ కూడా సక్రమంగా పెట్టడం లేదని చెప్తున్నారు.
లేదు సార్, ఇక మీరు నాకు చెప్పే కదా, పిల్లలు అడగండి.
అంటే పప్పు నీళ్ళ చారు పెడుతున్నారు, చట్నీ కానీ సాంబార్ కానీ సరైన ఉండడం లేదని చెప్పేసి గతంలో కూడా చెప్తున్నారు.
అంటారు, అన్ని వాళ్ళు కొందరు అంటారు, కానీ మీ పిల్లలు అడగండి, మనం పెడుతున్నా లేదా? ఉండే విషయం లోపల ఏమిటని పెడుతున్నాం సార్. అక్కడ ఏం సరుకులు అది కరెక్ట్ పెడుతున్నాం.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రజెంట్ సౌకర్యాల గురించి కానీ మిగతా వాటి గురించి కానీ ఏదైనా ఆర్థికంగా కానీ ఎవరు చూసుకుంటారు మళ్ళీ పిల్లలకి క్యాష్మెంట్ కానీ అట్లాంటి?
క్యాష్ అంటే కమిటీ నేను ఉన్నా ఒకటే.
ఓకే.
ఒకటే ఆయన వాచ్మెన్ ఉన్నారు, అతను వాచ్మెన్ మీకు తెలుసు కదా, వస్తారు పోతారు అంతే.
ఇక్కడ ఎవరో అనధికారికంగా ఒక అబ్బాయి ఉన్నాడని తెలిసింది మాకు, విద్యార్థి. ఎవరు ఆ అబ్బాయి?
విద్యార్థి. విద్యార్థి అవసరం ఉంటారు, అవసరం కదా విద్యార్థి. అది ఆయన పేరు సీను.
ఏం చేస్తుంటాడు ఇక్కడ?
అతను ఏం లేదు సార్, ఆడ వర్క్ చేస్తాడు సచివాలయంలో.
ఎక్కడ?
ఈడ సచివాలయంలో వాలంటీర్ పని చేస్తాడు.
వాలంటీర్ పని చేస్తాడు.
వాలంటీర్ పని చేస్తాడు.
మరి ఇక్కడ హాస్టల్ ఎందుకు?
అదే ఎవరితో కాదు, అదే నేను కూడా అదే మొన్న గొడవ జరిగింది. ఏమైనా ఎందుకు ఉన్నాయంటే నాకు గొడవ పడాడు, ఆ విద్యార్థి కూడా గొడవ పడింది.
ఎవరు అంటే ఆయన ఇక్కడ ఉండమని చెప్పేసి ఎవరు చెప్పినారు?
ఎవరు నాకు తెలియదు సార్. ఏమంటే నువ్వు ఎవరు మాట్లాడేది, నాతో వాటర్ వాటర్ మాట్లాడాలా, నువ్వు కమిటీ కదా, కమిటీగా ఉండని నాతో మాట్లాడేది.
ఏం పేరు ఆ పిల్లని పేరు?
అంటే సీను.
ఏ ఊరు వాళ్ళది?
ఈ ఊరే సార్.
ఇదే ఊరే?
ఇదే ఊరే సార్.
సీను.
సీను.
ఏం చేస్తుంటాడు?
ఆయన వాలంటీర్గా పనిచేస్తాడు సార్.
వాలంటీర్ గా. అంటే వాళ్ళకి ఇల్లు లేదంటే ఇక్కడ?
ఇల్లు ఉంది, పెద్ద ఇల్లు ఉంది.
మరి ఎందుకు ఇక్కడ?
ఏం అర్థం కాలేదు అదే కూడా. అదే నువ్వు ఎవరు మాట్లాడేది నాకు.
అంటే ఇక్కడ ఏమన్నా అన్నం గానీ అట్లాంటి తినేది కానీ?
ఎప్పుడు అంటే కూడా పిల్లలతో చేపిస్తారు.
పిల్లల్ని బెదిరించడం?
బెదిరిస్తారు, పిల్లలు బెదిరిస్తారు. ఎవరో అమ్మనాన్న వస్తే అనుకో, ఇక్కడ బాగాలేదు, మీరు వెళ్ళిపోండి, అసలు బాగలేదు, మీరు ఎందుకు ఉంటారో, మీరు చెడిపోతారు, ఆ మాట కూడా చెప్పారు. వాళ్ళ పిల్లల అమ్మనాన్న కూడా నాకు కూడా చెప్పినాడు. అదే నేను మన రివర్స్ అయినా.
ఆ పిల్లని పేరేమి?
సీను.
ఏం చేస్తుంటాడు?
Volunteer sir.
Volunteer.
Volunteer
ఇక్కడ మా హాస్టల్లో ఏమన్నా చేస్తాడా వచ్చి ఏమన్నా అట్లాంటివి ఏమన్నా ఏం లేదా?
అట్లా ఏం లేదు, వస్తారు పడుకుంటారు రూమ్ లో. పడుకే పిల్లలకి ఏదో నేర్చుకేది, అయ్యే మీరు బాగాలేదు, ఇక్కడ ఎందుకు ఉంటారు, మీరు పోండి, ఏదో ఏదో మాట్లాడి పిల్లలు గబ్బు లేపి హాస్టల్ ఏదో ముచ్చేస్తారు.
అంటే ఏం ట్యూషన్ గీషన్ ఏం చెప్పడం లేదు అట్లాంటివి ఏం చెప్పడం?
ఏమి చెప్పలేదు అది.
ఎప్పుడు రాత్రి సమయంలో వస్తాడా?
రాత్రి వస్తారు సార్.
ఎన్ని గంటలకు వస్తాడు రాత్రి?
రాత్రి 9 ఎప్పుడు వస్తారా? 9 వస్తారు. ఎప్పుడు పగులు కూడా వస్తారు సండే. ఆడ ఏం పని లేదు వాళ్ళకి, ఎప్పుడు ఉండవు ఆడ.
వాళ్ళ నాన్న పేరు ఏమన్నా తెలుసు సార్?
వాళ్ళ నాన్న పేరు ఎవరే అయింది, ఇక్కడే లోకలే.
లోకలేనా?
ఏమంటే మొన్న కూడా బెదిరించారు సార్ ఆయన వచ్చి, నువ్వు ఎవరు మాట్లాడేది, నాది వాడలు మాట్లాడాలా, నువ్వు వాడడానికి అట్లా అట్లా మాట్లాడుతున్నావు సార్. అది నేను కూడా ఏం కదా, నువ్వు ఎట్లా చేస్తావు అంటే లేదు మేము చదవదు ఇక్కడ, నీది ఏం చదవదు అంటున్నాను.
ఎంతమంది ఉంటారు ఇక్కడ వంట మనుషులు?
వంట మనిషి నేను ఒకటే ఉన్నా సార్, వంట మనిషి కూడా లేదు ఇక్కడ.
మళ్ళీ శుభ్రం పరిచే వాళ్ళు ఎట్లా? మామూలు హాస్టల్ శుభ్రపరిచే వాళ్ళు ఎట్లా పరిస్థితి?
తిరుపతిలో వాకింగ్ చేస్తారు, మనం చేస్తాం. పక్కన బాలమ్మాయిని పెట్టినాం. ఎప్పుడు కూలి మనిషి.
కూలి మనిషా?
మరి ఏదో కూలి ఇచ్చి అమ్మాయి పెట్టినాం. అది ఎప్పుడో మనం ఇద్దరు పోయి అది క్లీన్ చేసిపోతాం, బయట బయట ఆయన వాచ్మెన్ చేస్తారు.
వాచ్మెన్ ఎవరు, ఎక్కడున్నాడు?
నాగరాజు అని ఉన్నారా? వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోతారు ఆయన.
నైట్ ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు ఉంటాడు ఆయన?
ఆయన ఎట్లా డ్యూటీ సాయంత్రం 5 నుంచి 9 వరకు ఉండాలి ఇక్కడ. రేపు పొద్దున వెళ్ళిపోతారు ఆయన.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు గౌరీ దత్త.
ఏ హాస్టల్ సార్ మీ ఇక్కడ పనిచేసేది?
నేను ఫస్ట్ పెద్దగూడు సార్.
డిజిగ్నేషన్?
డిసిఎస్ కమాటి.
ఎక్కడ పనిచేస్తారు ఇక్కడ?
ఇప్పుడు పెద్దతుంబలం పనిచేస్తారు.